أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن الله يأمر بالعدل والإحسان وإيتاء ذي القربى وينهى عن الفحشاء والمنكر والبغي يعظكم لعلكم تذكرون. الحمد لله رب العالمين والصلاة والسلام على رسوله الكريم. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. సర్వ ప్రశంసలు, సకల పొగడతలు సర్వలోకాలకు సృష్టికర్త పరమ పవిత్రుడు పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారం అయిన ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్. సోదరులారా, నేను మీ ముందు సూర్య నహలు పదహారవ సూరా తొంభైవ వాక్యాన్ని మీ ముందు పఠించాను. ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి అలైహి గారు ఈ ఖురాన్ వాక్యాన్ని ప్రతి జుమ్మా ప్రసంగంలో ఖుత్బా దువాల్లో చేర్చమని చెప్పారు. ఎందుకు చెప్పారు అని అంటే గనక అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అన్హు వారు దీని గురించి చెప్పారు. ఈ ఒక్క ఆయతులోనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆరు ఆదేశాలు ఇచ్చాడు. ఈ ఒక్క ఆయతులోనే ఆరు ఆదేశాలు జారీ చేశాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అందులో మూడు పనులు చెయ్యమని ఆజ్ఞ, మూడింటికి దూరంగా ఉండమని ఆజ్ఞ. మూడు పనులు చెయ్యమని ఆజ్ఞ, మూడింటికి దూరంగా ఉండమని ఆజ్ఞ. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొదటగా ఏం తెలియజేస్తున్నాడంటే అద్దులు, న్యాయం చెయ్యమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశిస్తున్నారు. ఈ న్యాయం చేసేటటువంటి విషయంలో న్యాయం కోసం వచ్చినటువంటి వారు తమ బంధువులైనప్పటికీ, తమకు సన్నిహితులైనప్పటికీ, తమకు రక్త సంబంధికులైనప్పటికీ, దగ్గరి వారైనప్పటికీ కూడా న్యాయం చెయ్యమని అల్లాహ్ సుబ్హానహు తాలా న్యాయం విషయంలో వక్రతలు చూపవద్దని ఆదేశిస్తున్నాడు. అందుకే దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకి ఒక తీర్పు వచ్చింది. మఖ్జూమ్ జాతికి చెందినటువంటి ఒక స్త్రీ దొంగతనము చేస్తే ఆమెను తప్పించేటటువంటి విషయంలో ఒక సిఫారసు వచ్చింది. ఉసామా బిన్ జైద్ను తీసుకొని వచ్చారు సిఫారసుగా. ఎందుకు? ఉసామా బిన్ జైద్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చాలా ఇష్టం కాబట్టి ఆయన మాట వింటారని. అయితే ఉసామా బిన్ జైద్ ఏం చేశారంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి ఆమె గురించి సిఫారసు చేశారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఉసామా, దొంగతనం చేసినటువంటి యొక్క స్త్రీ ఆ ఫాతిమా కాకుండా నా కూతురు ఫాతిమా అయినా సరే నేను చేతులు ఖండిస్తాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అంటున్నారు, ఉసామా, అల్లా ఏ యొక్క హద్దులైతే పెట్టాడో ఆ హద్దుల పైన సిఫారసు చేయడానికి వచ్చావా నువ్వు అని అన్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నా కూతురు ఫాతిమా చేతులైనా సరే నేను నరికేస్తాను దొంగతనం చేస్తానని చెప్పారు. ఈ న్యాయాన్నే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమస్త ఉమ్మతుకు నేర్పించారు. అందుకోసమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద అయిన వారికి ఒక విధంగా, లేని వారికి ఒక విధంగా, గొప్ప జాతి వారికి ఒక విధంగా, తక్కువ జాతి వారికి ఒక విధంగా న్యాయము ప్రవక్త దగ్గర కనపడదు, అందరికీ సమానమే అన్నారు. ఉసామా, గతించిన జాతులు ఎందుకు నాశనమయ్యాయో తెలుసా? గొప్పింటి వారు గనక తప్పులు చేస్తే తప్పించేవారు, తక్కువ జాతి వారు గనక తప్పులు చేస్తే శిక్షించేవారు. అందుకే ఆ జాతులు అల్లా ఆగ్రహానికి గురై నాశనమయ్యాయని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పగానే ఉసామా బిన్ జైద్ రదియల్లాహు అన్హు వారు నిలువెల్లా కంపించిపోయారు. ఆయనని అడుగుజాడల్లో నడిచేటటువంటి ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడల్లో నడిచినటువంటి సహాబీలు కూడా ఇదే బాటన న్యాయం విషయంలో అల్హమ్దులిల్లా చాలా ఖచ్చితత్వాన్ని, సమత్వాన్ని, సమభావాన్ని పాటించేటటువంటి వారు. ఉమర్ రదియల్లాహు అన్హు వారి యొక్క కుమారుడు కూడా మద్యం సేవిస్తే ఆయనకు కూడా శిక్ష తప్పలేదు.
ఈ విధంగా సహాబీల యొక్క కుటుంబాలలో వారు పిల్లలు తప్పు చేసినా కూడా, వారి కుటుంబీకులు తప్పు చేసినా కూడా వాళ్ళు బయట ప్రజలకు ఏ విధంగా శిక్షలు విధించేవారు అదే విధంగా తమ కుటుంబీకులకు కూడా విధించేవాళ్ళు. అందుకోసమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా న్యాయం విషయంలో గట్టిగా నిలబడమని తెలియజెప్పడం జరిగింది సోదరులారా. అలాగే ఈ న్యాయం విషయంలో ఒకరికి ఈరోజు మనం చూస్తా ఉన్నాము, అమ్ముడు పోవడము, డబ్బులకు కొనేయడము, దొంగ సాక్ష్యాలు పుట్టించడము, ఆ విధంగా అన్యం పుణ్యం తెలియనటువంటి వాడు ఏళ్ల సంవత్సరాల తరబడి జైళ్ళలో మగ్గిపోవటము చూస్తా ఉన్నాము. అలాగే న్యాయం ఉన్నటువంటి వాడు అన్యాయం పాలైపోవడం చూస్తున్నాము. దౌర్జన్యం చేసినటువంటి వాడు బయట స్వతంత్రంగా తిరుగుతుండటం కూడా మనం చూస్తున్నాము. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా న్యాయం చెయ్యండి అని ఆదేశించాడు. తర్వాత వల్ ఇహ్సాన్, ఉపకారం చెయ్యమని ఆదేశిస్తున్నాడు. న్యాయం తర్వాత ఉపకారం చేయమని అల్లాహ్ ఆదేశిస్తున్నాడు. సోదరులారా, ఇప్పుడు ఎవరికైనా సరే మీరు ఒక వ్యక్తిని పనికి పిలుచుకున్నారు, సాయంత్రం వరకు పని చేస్తే నేను ఐదు వందలు ఇస్తాను అని చెప్పారు. ఇదేంటి? హక్కు చెల్లించడం. కానీ ఐదు వందలకు బదులు ఏడు వందలు ఇచ్చాడు, ఇది ఉపకారం అంటారు. ఇది ఉపకారం అంటారు దీన్ని. ఇందులో అల్లాహ్ తాలా ఏమన్నాడు? ఇహ్సాన్ అంటే ఉపకారం చెయ్యండి, న్యాయం చెయ్యండి, ఉపకారం చెయ్యండి అని అంటున్నాడు. ఎవరి యొక్క హక్కును వేతనానికి పట్టి ఆ హక్కును చెల్లిస్తే అది హక్కును నెరవేర్చినట్టు అవుతుంది. ఎక్కువ ఇస్తే గనక అది ఉపకారం చేసినట్టు అవుతుంది. ఆ విధంగా ప్రజలకు కూడా ఉపకారం చెయ్యమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశిస్తున్నాడు. అందుకోసమే ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు బజార్లో ఆయన చాలా మంది నిరుపేదలకు రేషన్ పంపిణీ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పంపినటువంటి ఒక వ్యక్తి ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి దగ్గరికి రేషన్ కోసం వచ్చారు. ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు నిర్ణయించుకున్నారు, ఒక ఒంటె ఒంటె మీద ఉన్నటువంటి ధాన్యం ఇవ్వాలని ఆయన అనుకున్నారు. కానీ ఆ ఒంటెను ఆయనకి ఇస్తూ ఉంటే దాని వెనకాలే ఇంకొక ఒంటె కూడా బయలుదేరింది. అప్పుడు ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు అక్కడ ఉన్నటువంటి భటులు దాన్ని ఆపితే, ఆపద్దు, ఇది నేను ఒకటి ఇవ్వాలనుకున్నాను, కానీ అల్లా రెండోది కూడా అతనికి ఇవ్వదలిచాడు అని ఉపకారాన్ని చేశారు. సోదరులారా, ఎంతైతే మనము ఇవ్వదలుచుకున్నామో దానికి మించి ఇస్తే గనక అది ఉపకారం అవుతుంది. అలాగే ఒక వ్యక్తి మనకు సహాయం చేశాడు, దానికి మించిన సహాయం మనం చేస్తే అది ఉపకారం అవుతుంది. దాన్నే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెబుతున్నాడు. అయితే ఈ ఉపకారం ద్వారా లాభం ఏమిటంటే ఎదుటివాడి హృదయంలో ప్రేమను మనము దక్కించుకోవచ్చు. ఎదుటివారి యొక్క హృదయంలో ప్రేమను, అభిమానాన్ని మనం చూరగొనవచ్చు. అంతటి ఘనత ఈ యొక్క ఎహ్సాన్ అనే దానికి ఉంది. అందుకే అల్లా తాలా అదుల్ న్యాయం, ఎహ్సాన్ ఉప ఉపకారం, ఈ రెండు విషయాలు వరుసగా చెప్పాడు. తర్వాత వ ఇతాయిదిల్ కుర్బా, బంధువుల హక్కులను నెరవేర్చమని అల్లా ఆజ్ఞాపిస్తున్నాడు. శిలా రహ్మి. సోదరులారా, అతి ఘోరమైనటువంటి గునా కబీరాలో, ఘోరమైనటువంటి మహాపాపాలలో బంధుత్వాలను తెంచటము కూడా ఉంది. ఈరోజు చిన్న చితక వాటికే మనస్పర్ధల కారణంగా బంధుత్వాలను తెంచటము జరుగుతుంది. ఎవరైతే బంధుత్వాన్ని తెంచుతారో రేపు అల్లాహ్ దగ్గర వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. ఇంకొకటి ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా మన పైన ఆగ్రహంగా ఉన్నాడన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా సృష్టి ఆరంభంలో ఎవరెవరు హక్కులు వాళ్ళకి ఇచ్చేస్తూ అప్పుడు బంధుత్వం లేచి అల్లాహ్ యొక్క నడుమును పట్టుకుంటే అల్లా తాలా ఏమన్నాడంటే, నీతో ఎవరైతే తెగదెంపులు చేసుకుంటారో నేను వారితో కూడా తెగదెంపులు చేసుకుంటానని అల్లా తాలా చెప్పాడు. కావున బంధుత్వం అనేది అంత గొప్పది. కావున మనము అరబ్బుల్లో చూస్తా ఉంటాం, మనమందరం కూడా అరబ్బులకు వెళ్ళి వచ్చిన వాళ్ళమే, ఎడారి ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళమే. అక్కడ మీరు చూసినట్లయితే గనక వారి ప్రేమ, వారి కలయిక, దివానియాలలో వారు సాయంత్రం పూట కలుసుకోవటము, రంజాన్ లాంటి పండగ సందర్భాల్లో ఒకరింటికి ఒకరు వంటకాలు పంపుకోవడము, వాళ్ళు ఫోన్లు మాట్లాడుకోవడం, ప్రేమ, ఆప్యాయత, అనురాగము ఏ విధంగా మనకు కనిపిస్తా ఉంటుందంటే సోదరులారా, చూడటానికి కన్నుల పండగలా ఉంటుంది. ఆ విధమైనటువంటి సత్సంబంధాలు మనకు ఈ ప్రాంతంలో కనపడవు. ఎందుకంటే చిన్న చితక విషయాలకే దూరం అయిపోవడం అనేది, పగలు కక్షలతో రగిలిపోవటం అనేది జరుగుతుంది. దీని పర్యవసానం రేపు అల్లాహ్ ఏదైతే బంధుత్వ హక్కును పెట్టాడో ఆ హక్కును కొల్లగొట్టిన వాడు అవుతాడు. కావున సోదరులారా, బంధుత్వ హక్కులను నెరవేర్చమని అల్లా ఆర్డర్ వేశాడు. అల్లా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం లేదు, ఆర్డర్ వేశాడు అల్లా. కావున బంధుత్వ హక్కులు నెరవేర్చాలి. ఇందులో మూడు విషయాలు అయిపోయినాయి. ఏది? చెయ్యమని ఆదేశించిన మూడు అయిపోయినాయి. ఇన్నల్లాహ యఅమురు బిల్ అద్ల్ వల్ ఇహ్సాన్ వ ఇతాయి దిల్ కుర్బా. న్యాయం చేయమని ఆదేశించాడు, ఉపకారం చేయమని ఆదేశించాడు, బంధువుల హక్కులు నెరవేర్చమని ఆదేశించాడు. ఇంకా దూరంగా ఉండమన్న మూడు విషయాల గురించి మనం తెలుసుకుందాం సోదరులారా. వయన్హ అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇందులో ఏం తెలియజేస్తున్నాడంటే, ఫహ్షా, ఫహ్షాతున్ అంటే నీతి బాహ్యమైనటువంటి పనులు. నీతి బాహ్యమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా దూరంగా ఉండమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశిస్తున్నాడు.
ఈరోజు మనము నడి బజార్లలో వెళుతూ ఉంటే ఏ గోడలకు చూసినా అశ్లీలమైనటువంటి పోస్టర్లే మనకు దర్శనమిస్తా ఉంటాయి. ఎటువైపు కుడివైపు తిరిగినా, ఎడం వైపు తిరిగినా, ముందుకు నడిచినా, వెనక నడిచినా, ఎటువైపు చూసినా ఎటు చూసినా అశ్లీలతే కనపడతా ఉంటుంది. పోస్టర్లలో, సినిమాలలో, సెల్ ఫోన్లలో ఎక్కడ చూసినా ఇదే నీతి బాహ్యత నడుస్తా ఉంది. అలాగే కనీసము బజార్లలో తిరిగేటటువంటి స్త్రీలు కూడా అర్ధనగ్న దుస్తులు ధరించేసి ఎంతో మంది యువతను నాశనం చేసేటువంటి పరిస్థితి కూడా నేడు కనిపిస్తా ఉంది. దీన్నే నీతి బాహ్యమైనటువంటి పనుల నుండి దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానహు తాలా తెలియజేశాడు. కావున సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా నిషేధించినటువంటి ఈ ఆయతులో నిషేధించబడినటువంటి మొదటి విషయం ఏమిటంటే నీతి బాహ్యత. దానికి సంబంధించినటువంటి ప్రతి పనికి దూరంగా ఉండమని అల్లాహ్ తాలా చెప్పాడు. తర్వాత చెడుల నుండి కూడా దూరంగా ఉండండి. వల్ మున్కర్, చెడుల నుండి, చెడుల నుంచి దూరంగా ఉండండి. ఏది ఏ రకమైనటువంటి చెడు అయినా సరే, అది పెద్ద తరహాదైనా చిన్న తరహాదైనా ప్రతి చెడుకు దూరంగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా విశ్వాసులకు ఆదేశిస్తున్నాడు, తఅమురూన బిల్ మఅరూఫ్ వయన్హౌన అనిల్ మున్కర్, మంచి పనులు చెయ్యమని మీరు ఆజ్ఞాపించండి, చెడు పనులకు చెడులకు దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానహు తాలా ఆదేశిస్తున్నాడు. అలాగే దాని తర్వాత అల్లాహ్ తాలా ఏం తెలియపరుస్తున్నాడు? దౌర్జన్యం నుండి కూడా మీరు దూరంగా ఉండండి. దౌర్జన్యం అంటే ఒకరి హక్కులు లాక్కోవటాన్ని, ఒకరిపైన దౌర్జన్యం చేయటాన్ని, ఒకరిని పీడించటాన్ని, ఒకరిని అణిచివేయటాన్ని, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఎందుకంటే ఎవరైతే పీడితుడు ఉన్నాడో ఆ పీడితుడు అంటే దౌర్జన్యపరుడు చేతిలో నష్టపోయినటువంటి పీడితుడు ఎవడైతే ఉన్నాడో ఆ పీడితుడు చేసేటటువంటి దువ్వాకి అల్లాకు మధ్యలో ఏమీ అడ్డు రాదు, ఏమీ అడ్డు రాదు. కావున ఇక్కడ మనం ఏం చేయాలంటే దౌర్జన్య పనులు, అది చిన్నదైనా పెద్దదైనా, అది ఎవరితో కూడుకున్నదైనా సరే దౌర్జన్య పనులకు దూరంగా ఉండాలి. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ ఆయతులో మూడు విషయాలు చేయమని చెప్పాడు, మూడింటికి దూరంగా ఉండమని చెప్పారు. సోదరులారా, న్యాయం చేయమన్నాడు, ఉపకారం చేయమన్నాడు, బంధువుల హక్కులు నెరవేర్చమన్నాడు. మరియు దూరంగా ఉండమని చెప్పింది ఏంటి? నీతి బాహ్యత నుండి, చెడుల నుండి, దౌర్జన్యం నుండి దూరంగా ఉండమని అల్లా తాలా ఆదేశించాడు. ఈ ఆయతు గురించి అబ్దుల్లా బిన్ మసూద్ ఏం చెప్పారంటే, ఇందులో ఆరు ఆదేశాలున్నాయి, ప్రతి విశ్వాసి కూడా ఈ ఆరు ఆదేశాలు పాటించాలి, మూడింటిని పాటించాలి, మూడింటికి దూరంగా ఉండాలి అని చెప్పారు. ఈ ఆయతును ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి గారు జుమ్మా ప్రసంగాల్లో ఇచ్చేటటువంటి ఆ ఖుత్బాల్లో చేర్చమని ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి గారు ఆదేశించారు.
కావున సోదరులారా, ఇప్పుడు దాకా మనం విన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లాహు ఖైర్. ఇన్షా అల్లాహ్ ఇప్పుడు మీ ముందు.